హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో చాలా రోజుల నుంచి గత రెండు సంవత్సరాల నుంచి కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరి బ్యాంక్ ఖాతాలలో ఈ డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు జనవరిలోనే రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక జనవరి ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఈ పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే వివిధ రకమైన పదకొండు కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగిందంట. ఇక ఈ వీడియోలో వచ్చేసి ముఖ్యంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక నిజంగానే పంపిణీ చేస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే అవకాశాలు మనకి ఈ రోజు నుంచి ఉన్నాయా లేవా అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారం అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేస్తామని మొదటిగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం డబ్బుల విషయం పైన అప్డేట్స్ ఏంటి, కొత్త పెన్షన్ డబ్బుల పైన అప్డేట్స్ ఏంటి, ఇక ఈ రోజు నుంచి పంపిణీ చేయబోయే ఆసరా పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి వారికి డబ్బులు జమ చేయనున్నారో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లైక్ చేసినట్లయితే మీలాంటి తెలియని వారికి కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నప్పటి నుంచి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా కనిపిస్తుంది. సో గంటను కూడా బెల్ ఐకాన్ కూడా అండ్ యాక్టివేట్లోనైతే ఆన్లోనైతే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరైతే తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత ఆసరా పెన్షన్ డబ్బులనే తిరిగి లబ్ధిదారుల ఖాతాలలో డిసెంబర్ నెల పెన్షన్ డబ్బుల కిందగానైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. నలభై నాలుగు లక్షల మందికి పైగా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక వీరందరికీ ఒకేసారి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలంటే ప్రభుత్వం దగ్గర నిధులు అనేది సరిపోవడం లేదంట. ఇక పెన్షన్లు అనేది ప్రతి నెల ఇవ్వాలి కాబట్టి దీనికోసం చాలా బడ్జెట్ అనేది అవసరపడుతుందని వాయిదాలు వేస్తూ ఇప్పటి వరకు రావడం అనేది జరిగిందంట. ఇక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో జరగబోతున్నటువంటి జిహెచ్ఎంసి ఏదైతే మున్సిపాలిటీ ఎన్ని ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మనకి దాదాపు రాబోతున్నటువంటి ఇంకొక రెండు లేదా మూడు నెలలలో డేట్ అనేది ఫిక్స్ చేసి కొత్త అర్హతల జాబితా సిద్ధం చేసి దాదాపు మనకైతే ఏప్రిల్ నెలకు ముందే కొత్త పెన్షన్ డబ్బులని లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేసేందుకు ఇక్కడ చాలా వరకు అవకాశాలు ఉన్నాయని సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఈ నెల పెన్షన్ డబ్బులు తిరిగి మనకైతే ఈరోజు అన్ని జిల్లాలలో జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో ఇక తమ తమ బ్యాంక్ ఖాతాలకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.